ప్రకాశం జిల్లా దర్శి మండలం చలివేంద్రకొండ వద్ద ఆర్ఎంపీ మరియు పీఎంసీ ప్రజా వైద్యులు సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్ శంకుస్థాపన కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు నారపశెట్టి పాపారావు మరియు ఇతర నాయకులు, సంఘ ప్రతినిధులు పాల్గొన్నారు. డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ఆర్ఎంపీలు గ్రామాల్లో ప్రజలు ప్రాణదాతలుగా ఉన్నారని, ప్రతి చిన్న ఆరోగ్య సమస్య వచ్చినప్పుడు వారు గుర్తొస్తారని వివరించారు. ఆర్ఎంపీలు తమ వృత్తి నైపుణ్యతను పెంపొందించుకోవాలని, తక్కువ నైపుణ్యంతో డబ్బు కోసం వృత్తిలో చేరిన వారు ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తారని హెచ్చరించారు. జబ్బులు గుర్తించడం, చిన్న చిన్న వైద్య సేవలు అందించడం, అవసరమైతే ఉన్నతమైన డాక్టర్ల వద్దకు రిఫర్ చేయడం ద్వారా ప్రజల ప్రాణాలను రక్షించడం ప్రతి వైద్యుడి బాధ్యత అని అన్నారు. వృత్తి గౌరవాన్ని కాపాడుకోవాలని, ప్రతి ఆర్ఎంపీని గ్రామ ప్రాణదాతలుగా పరిగణించాలన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి సమస్యలు తెలుసుకోవడం, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడం, రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆహ్వానించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT మంత్రులు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు చేపట్టే పథకాల సమాచారాన్ని ప్రతి వైద్యుడు తీసుకెళ్లే బాధ్యత వహించాలని సూచించారు. కార్యక్రమంలో దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, ఆర్ఎంపీ స్టేట్ అధ్యక్షులు గోవిందరాజు నాగేశ్వరరావు, ఆర్ఎంపీ జిల్లా అధ్యక్షులు కృష్ణారెడ్డి, దర్శి టౌన్ మరియు పార్టీ అధ్యక్షులు చిన్న మరియు నియోజకవర్గంలోని అన్ని ఆర్ఎంపీ డాక్టర్లు పాల్గొన్నారు.
ఒక్క ఆ, ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న ఇబ్బందులకి, ఏదన్నా దగ్గు, జలుబు, జ్వరం లేదా ఒ- ఒళ్ళు నొప్పులు లేదా ఇంకొద్దిగా సీరియస్ ప్రాబ్లమ్స్ అయినా వెంటనే ఒక్కొక్కరికి దూరం అవ్వనివ్వండి లేదా ఆర్థిక ఇబ్బందులు అవ్వనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళలేరు. అలాంటి వాళ్ళకి అందుబాటులో ఉండేది ఫస్ట్ మీరు. పగలనక రాత్రనక వాళ్ళకి ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి తగిన వైద్యం అందించి, అది కొద్దిగా సింపుల్ కేసు అయితే మీరు చక్కగా దాన్ని ట్రీట్ చేస్తున్నారు. అది కాంప్లికేట్ అయ్యేటట్లయితే వెంటనే దాన్ని అర్థం చేసుకొని పెద్ద హాస్పిటల్కి మీరే దగ్గర ఉండి తీసుకెళ్ళటం ఆర్ పంపించడం చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరికీ ఎప్పుడూ తోడుగా అండగా వాళ్ళ ఆరోగ్యం పట్ల మీరు ఎంతో శ్రద్ధతో పనిచేస్తున్నారు. దానికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మీరందరూ ఇక్కడ ఏర్పాటు చేసిన హాల్లో రెగ్యులర్గా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఏదైనా క్యాంప్స్ కానీ ఒక అవగాహన సదస్సు కానీ ప్రజలకి మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ ఎక్కువ మందిని గ్యాదర్ చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మహిళలకు కానీ ఒక ఆరోగ్యం పట్ల అవగాహన సదస్సు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే ప్రజలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అట్లాగే ప్రజల ఆరోగ్యానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. మనం చూస్తే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ పిహెచ్సిస్ డెవలప్మెంట్కి కానీ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. అట్లాగే మీరు కూడా ఎప్పుడు ప్రజలకి అంతే సేవలు అందించాలని, మరింత మీరు అందుబాటులో ఉండాలని, అట్లాగే ఇంకేదైనా కాంప్లికేట్ కేసు అయితే మాత్రం ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే దాన్ని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా టెర్షియరీ సెంటర్ కానీ పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఆర్ అక్కడ ఫెసిలిటీస్ లేని చోట అయితే ఒక వేరే హాస్పిటల్స్ ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీలకు కానీ పేషెంట్స్ దగ్గర ఉండి తీసుకెళ్ళటమో రెఫర్ చేయటమో చేయండి.
మీ అందరికీ ఆల్ the best. నా తరపున, మా దర్శి అందరి లీడర్స్ తరపున కూడా ఆల్ the best అందరికీ.